హాయ్ అండి, నమస్తే. నేను ఈరోజు ఆలుగడ్డ క్యారెట్ ఫ్రై చేస్తున్నానండి. ఆలుగడ్డ, క్యారెట్, పచ్చిమిర్చి ఈ విధంగా అయితే కట్ చేసుకున్నానండి. కర్రీ చేయడం కోసం అయితే నేను గ్యాస్ మీద బౌల్ పెట్టానండి. ఆయిల్ వేస్తున్నానండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొంచెం పచ్చనిపప్పు వేస్తున్నా. అలాగే ముందు కట్ చేసిన క్యారెట్ ముక్కలను కూడా వేస్తున్నానండి. అలాగే పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు వేస్తున్నాను. కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర వేస్తున్నానండి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆలుగడ్డ ముక్కలను కూడా వేస్తున్నానండి. ఇలా అయితే ఒకసారి కలుపుకోవాలండి. కొంచెం పసుపు వేసుకోవాలండి. ఇప్పుడు ఒకసారి చూపిస్తున్నా చూడండి, కర్రీ ఆల్మోస్ట్ దగ్గరకు అవుతుందండి. కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలి ఇప్పుడు మనం. కర్రీని ఒకసారి ఇలా కలుపుకోవాలండి. నేను కొంచెం మిరియాల పొడి కూడా యాడ్ చేస్తున్నానండి కర్రీలో. మిరియాల పొడి వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి వేసి ట్రై చేయండి మిరియాల పొడి. అలాగే కారం కూడా వేస్తున్నానండి. మనం మిరియాల పొడి వేసాం కాబట్టి కొంచెం కారం తక్కువ వేసుకోవాలి, ఎందుకంటే కొంచెం ఘాటుగా ఉంటుంది. చూడండి ఒకసారి కర్రీ అయితే అయిపోయిందండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇవ్వండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.